చాలా బాధాకరం. బహుశా మీరు ఇప్పటి వరకు రోడ్డు మీదకి రాలేదనుకుంటున్నాను నేను. మీరు ఉద్యోగాల్లో చేరి ఇప్పటి వరకు ఏనాడు కూడా మీరు రోడ్డు పైకి వచ్చి మీ కష్టాల్ని, మీ బాధల్ని, మీకు ఈ ప్రభుత్వం చేస్తున్న అన్యాయాన్ని ఏమాత్రం సమాజానికి తెప్పి చెప్పినటువంటి దాఖలాలు లేదు. కానీ మొట్టమొదటిసారి గత పంతొమ్మిది రోజులుగా మరి ఈరోజు రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి దాదాపు ఇరవై ఆరు వేల మంది సర్వశిక్ష అభినయలో పనిచేసేటువంటి వివిధ కేటగిరీలో పనిచేసేటువంటి వాళ్ళందరూ కూడా కనీసం మరి ఈరోజు మీరు రోడ్డు మీదకి రావడం, మీ సమస్యని ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ముందు పెట్టడం చూస్తూ ఉన్నాం. విజయవాడ లాంటి నగరాల్లో ఈ సర్వశిక్ష అభియాన్లో పనిచేసేటువంటి వాళ్ళు చాలా గట్టిగా మాట్లాడుతున్నారు. చాలా చిన్న చిన్న డిమాండ్లు. ఒక చట్టం మనం రాసుకున్నప్పుడు ఆ చట్టంలో కొన్ని పొందు పొందుపరుచుకున్నప్పుడు కనీసం మీకు ఈఎస్ హాస్పిటల్ కూడా లేదంటే సౌకర్యం, ఇంకా దీనికి మించినటువంటి మనం కాదు సిగ్గుతో తలదించుకోవాల్సింది, రాష్ట్ర ప్రభుత్వం సిగ్గుతో తలదించుకోవాలి. ఎందుకంటే ఈరోజు కనీస అవసరాలు తీర్చలేనటువంటి ప్రభుత్వం నిజంగా మీరే కాదు, ఎన్నికల ముందు ఆయన పాదయాత్ర చేసినప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఆలోచనతో ఆయన పాదయాత్ర చేసినప్పుడు చూశారు మీరందరూ కూడా. ఎక్కడ ఎవరు కనపడినా వాళ్ళ కనపడిన వాళ్ళకంతా ముద్దులు పెట్టాడు. ఈ తల తల ఇట్లా అట్లా అట్లా నెమరేశాడు, తలలంతా నెమరేశాడు, ఇట్లా చంపల పైన ఇట్లా తట్టేది. ఇవన్నీ కూడా మేము మర్చిపోలేదు, చూస్తున్నాం. నీకు ప్రజల పైన అట్లాంటి ప్రేమ అభిమానం గతంలో నువ్వు చూపెట్టావు కాబట్టి నీ పైన అభిమానంతో మరి స్త్రీలు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి వడమాలపేట దాటుకుంటేనే పుత్తూరుకి యువతల అంజేరమ్మ కణం తెలుసా? అంజేరమ్మ కణం తెలుసా? ఆ ఆడ టెంపుల్ ఉంది. ఆ ఒక్క మాట చెప్పేదానికి వచ్చిన మా మిగతా విషయాలన్నీ మీకు తెలుసు కాబట్టి నేను ఎక్కువ టైం మాట్లాడను. అంజేరమ్మ కణంలో గురించి ఒక కథ చెప్తా ఉన్నారు, నేను చిన్నప్పటి నుంచి వింటా ఉన్నా. ఆడేంటంటే ఆడు ఎవరన్నా పోతా అంట, ఆడు అంజారమ్మ కణంలో ఒక ఆయన ఉండి నరికేస్తాడనే భయం అంట. ఆడు కూర్చొని ఉంటాడు ఒక ఆయన. ఆయన అంటే చాలా భయం అంట రూట్లో పోయే వాళ్ళకు వచ్చే వాళ్ళకు. రాత్రులు ఇప్పుడంటే పెద్ద రోడ్డు అయింది, నేను చెప్పేది ఒక అరవై డెబ్బై ఏళ్ళ క్రితం మాట.
ఎవరు కానీ అట్లా పోవాలంటే అక్కడ పోతానే భయపడతారంట. ఎందుకంటే అక్కడ అంజారమ్మ కణంలో ఒక ఆయన కత్తి పెట్టుకుంటాడు, ఆయన నరికేస్తాడని. అది ఎవరు కూడా అక్కడికి పోరు. తర్వాత చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలందరికీ భయం, రాత్రుల్లో చీకటి పడితే అక్కడ పోరు. ఒకరోజు ఈ విధంగా మీలాగా ఆడవాళ్ళంతా ఒక పది ఇరవై మంది మాట్లాడుకొని వాడు ఎవడో అంజారమ్మ కణంలో ఒకడు ఉన్నాడంటే అందరిని బెదిరిస్తా ఉన్నాడు, పోయే వాళ్ళని వచ్చే వాళ్ళని. వాడి కథ ఏందో చూద్దామని ఇరవై మంది ఆడవాళ్ళు పోయినారంట ఆయన దగ్గరికి. పోతే కూర్చొని ఆయన కత్తి పెట్టుకొని బాగా నూరుకొని కత్తి పెట్టుకొని పక్కన ఉన్నాడంట. ఈ పోయినటువంటి ఆడవాళ్ళు మీలాగా బాగా ధైర్యంగా ఉండి అద్భుతంగా మాట్లాడి ఆ ఆదమరిస్తే పొడిచేటట్టున్నారు ఆడవాళ్ళు ఆ చుట్టుపక్కల పల్లెళ్ళు. వాళ్ళు పోయిన తర్వాత ఏరా ఎంతమందిని పొడుస్తామని అన్నారు. ఎవరిని అంజారమ్మలో ఉన్న ఆయన కూర్చొని కత్తి పెట్టుకోండి, ఆయన కత్తి నున్నగా నూరు పెట్టుకుంటాడంట రోజు. ఆయన అడిగారంట, ఏరా ఎంతమంది నువ్వు బెదిరిస్తావు, ఎంతమందిని చంపుతావు, ఎంతమందిని పడతావు అంటే ఆయన కత్తి ఇట్లా పైకెత్తి చూపెట్టి, అమ్మా నాకు రెండు కాళ్ళు లేవు, నేను కుంటోడు అని చెప్పినాడు అంట. నేను రెండు కాళ్ళు లేని కుంటోడమ్మా, నేను అట్లా బెదిరించి వచ్చే వాళ్ళ దగ్గర బతుకుతా ఉన్నానని చెప్పినాడంట. అట్లా రెండు నెలల్లో ముఖ్యమంత్రి పదవి దిగిపోయేటువంటి జగన్మోహన్ రెడ్డి మీ పైన ఎస్మా చట్టం తీసుకురాబోతా ఉన్నాడు, తెచ్చాడు. జీవో నెంబర్ రెండు. ఎంత బాధాకరం చూడు, ఎన్ని నెలలు ఉంది మనం లెక్కేసుకుంటే ఏళ్ల పైన రోజులు. ఇప్పుడు ఎవరైనా అట్లా పనికి పూనుకుంటారు, ఎస్మా చట్టం అవసరం ఈ టైంలో. అంజారమ్మ కనులు కుంటోడు మేలు, వాడన్న అడక తినేదానికి ఆ బతుకు తెరువు కోసం కత్తి నూరుకొనన్న పెట్టుకున్నాడు, దానికి కూడా పనికిరాడు జగన్మోహన్ రెడ్డి. ఈ రోజు ఎస్మా చట్టం మీ పైన ఉపయోగి సంబంధం లేనటువంటి అంశం. జ్ఞానం ఉన్నటువంటి మీ మాటలు రోజు టీవీలో చూస్తా ఉంటా నేను. మీకున్న తెలివిలో ఒక ఐదు శాతం భయపడతారు, నేను చూస్తా ఉన్నా. నేను అటు వైజాగ్ నుంచి తిరుపతి వరకు మీ మాటలు వింటూనే ఉన్నాను మీడియా ద్వారా. మీ మాట్లాడే మీ జ్ఞానం దగ్గర, మీ తెలివి దగ్గర, మీకున్నటువంటి హుషారు దగ్గర, మీకున్నటువంటి బాధ్యత దగ్గర, సమాజం పట్ల మీకున్నటువంటి ఒక నిబద్ధత దగ్గర కానీ జగన్మోహన్ రెడ్డి ఒక ఫైవ్ పర్సెంట్ ఆయన ఆస్తులు గీస్తులు అన్ని పక్కన పెట్టుకుని ఆలోచిస్తే ఆయన మళ్ళా రెండోసారి కూర్చుండేది ముఖ్యమంత్రిగా. కానీ పోయింది ఆ ఛాన్స్ ఆయన. ఇంకా మీకు లక్ష రూపాయలు జీతం చాలా ఐక్యంగా ఒక ఆదర్శవంతమైనటువంటి రాష్ట్రంలోనే అంగన్వాడీలంటే ఎంత శక్తివంతులు, ఎంత తెలివైన వాళ్ళు, ఎంత నిబద్ధతతో పోరాటం చేస్తున్నారనేటువంటిది ఇరవై ఏడు రోజులుగా ఆంధ్రప్రదేశ్లో కోట్ల మంది మేము ఉద్యమాన్ని చూస్తున్నారు మీడియా ద్వారా. మేము నేను అందులో నేను ఒకరిని.
నిజంగా ఇంత గట్టితనం మీరు గతంలో బహుశా ఎవరూ చేయనంత పోరాటం, ఎవరూ చేయనంత నిబద్ధతతో ఈరోజు మీరు రోడ్డు మీద కూర్చొని తమకు కనీస వేతనం అమలు చేయాలని సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి గైడ్ లైన్స్ ను, సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ను అమలు చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కనీసం మీరు మా దగ్గర చేపిస్తున్నటువంటి పనికి మరి ఈరోజు మీరు ఇరవై ఏడు రోజులుగా మీరు చేస్తున్న పోరాటం ఇది ఆషామాషి పోరాటం కాదు. అయితే జగన్మోహన్ రెడ్డి మిమ్మల్ని చాలా తక్కువ అంచనా ఆయన వేసుకోండొచ్చు. ఏమవుతుంది కదా, స్త్రీలు కదా, స్త్రీలు ఎన్ని రోజులు కూర్చుంటారు రోడ్డు మీద, ఏం మాట్లాడతారు అనేటువంటి ఒక బాధ్యత రాహిత్యంగా ఉండొచ్చు ఆయన. కానీ గతంలో సారా వ్యతిరేక ఉద్యమం జరిగింది తెలుసా మీకు? ఇప్పుడన్నా విడిపోయినటువంటి రాష్ట్రం, ఉమ్మడి రాష్ట్రంలో ఇరవై ఎనిమిది జిల్లాల్లో ఒక స్త్రీ పోరాటం ప్రారంభించింది. ఆ పోరాట ఫలితంగా ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రి ఉమ్మడి ఆంధ్ర రాష్ట్రంలో సారా మొత్తం నిషేధించడం జరిగింది. తెలుసా ఈ విషయం మీకు? ఆ తర్వాత ఈరోజు అమరావతి రాజధానిలో స్త్రీలు వందలాది మంది ఏనాడు కూడా వీధిలోకి వచ్చినటువంటి మాట్లాడినటువంటి దాఖలా లేదు. పోలీస్ స్టేషన్లు ఎరుగుండ్రు వాళ్ళు, ఒక ఊరేగింపు చూసుండ్రు. అట్లాంటి స్త్రీలు వేల మంది, ఇరవై తొమ్మిది వేల గ్రామాలకు సంబంధించినటువంటి వాళ్ళు మరి ఈ రోజు స్త్రీలు అక్కడ చేస్తున్నటువంటి పోరాటం ఒక్కొక్కరి పైన వంద కేసులు ఉన్నాయి స్త్రీల పైన. ఏ మాత్రం భయపడలేదు, పన్నెండు వందల రోజులుగా పోరాటం చేస్తున్నారు. వాళ్ళకు మద్దతుగా కూడా మేము చాలా ఊరేగింపులు కార్యక్రమాలు తిరుపతి నగర్లో చేశాం. ఆ తర్వాత ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఇనేటువంటి పోరాటం చేస్తున్న స్త్రీలు ఎవరంటే అది అంగన్వాడీ టీచర్స్, హెల్పర్లని ఈ రోజు చాలా స్పష్టంగా కనబడతా ఉంది, ప్రతిరోజు చూస్తున్నాం. కాబట్టి జగన్మోహన్ రెడ్డి ఏదో భయపడిస్తే, సమ్మె నోటీసు ఎస్మా చట్టాన్ని ఉపయోగిస్తే ఆ చట్టానికి భయపడి వీళ్ళంతా టెంట్లు తీసి ఆయన దగ్గరికి దండం పెట్టి తల వంచుకొని పోతారు అనుకుంటున్నారు. అట్లాంటి చట్టాల్ని చాలా మీరు చూసినటువంటి వాళ్ళు మీరు. అట్లాంటి చట్ట